హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో గారెలు చేస్తున్నానండి టిఫిను. ఈ పప్పు నాలుగు గంటల ముందు నానబెట్టుకున్నానండి. శుభ్రంగా కడిగి, ఇప్పుడు నా తొ తొక్కపప్పు కదండి, కొంచెం టైం పడుతుంది. అది ఇంచుమించు ఒక ఆరేడు సార్లు కడుక్కోవాలండి. బాగా పూర్తిగా తొక్క తీయనండి. గారెలు తొక్కపప్పు అయితేనే గారెలు టేస్ట్గా ఉంటాయి కదా, అందుకని తొక్కపప్పు వాడతాము. ఇప్పుడు గ్రైండ్ వేసేసుకుంటున్నామండి. గ్రైండ్ వేసేసుకున్న తర్వాత ఆ పిండి గారెలకి తగ్గట్టుగా కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. దాంట్లో ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్టు, కొంచెం ఆయిల్ పీల్చుకోకుండా రెండు స్పూన్లు వరిపిండి వేసుకుంటే ఆయిల్ పీల్చదండి. రెండు కలిపేసుకుని కొంచెం గట్టిగా ఉండాలండి పిండి, గారెలకి గట్టిగా ఉండాలి కదా. అది ఒకవేళను తిప్పితే గారెలు క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి.
అండి.
గారెల పిండి రెడీ చేసేసుకుంటున్నాం కదండి. ఇప్పుడు కళాయి పెట్టుకుందామండి. ఇప్పుడు కళాయి పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని బాణలి పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి. మీడియం ఫ్లేమ్ మీద గారె ములిగేదాకా నూనె పోసుకుని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుంటే బాగుంటాయండి గారెలు. చూద్దామండి నూనె కాగిందో లేదో కొంచెం పిండి తీసుకుని చూసుకోవాలండి. నూనె కాగిపోయిందండి. ఇప్పుడు గారెలు వేసేసుకుందాము. గారెలు గారెలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపించుకుంటాను. నేనైతే వాళ్ళ చేత్తోనే వేసేస్తానండి. ఎవరికి వీలుగా ఎవరికి అనుకూలంగా ఉంటే వాళ్ళు వేసుకోవచ్చండి. నేనైతే ఇలాగే చేస్తానండి. గారెలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంట సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో కా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గారెలు అలాగా వేపించేసుకోవాలండి. వేయించేసుకుని ఇప్పుడు నూనె పోయేదాకా అలా ఉంచుకుని గారె తీసేసుకోవాలండి. మా కలర్లోనే అయితేనే బాగుంటాయండి గారెలు. నేనైతే ఇలాగే చేస్తానండి. చూద్దామండి ఇప్పుడు గారె ఎంత బాగా వచ్చిందో. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.